మోడీ మీద ప్రశంసలు అవసరం, మోడీ మీద పొగడ్తలు అవసరం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అయితే ఈ విషయంలో తెలుగు తమ్ముళ్ళకు కూడా సూచనప్రాయంగా కొన్ని సూచనలు అయితే చేసిందట. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మోడీని గుర్తించాలి, మోడీ ప్రభుత్వం గురించి మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వం గురించి కూడా. మోడీని పొగడ్డం ఎందుకు ఇంత అవసరం అనేది తమ్ముళ్ళలోనే మొదలైన చర్చ. ఎందుకు అంటే Chandrababu నాయుడు గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, నాలుగోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు, 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. కేంద్రంలో స్మెల్ చేయగలుగుతారు ఎవరు మళ్ళీ అధికారంలోకి వస్తారు అనేది. ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి దాదాపుగా దరిదాపుల్లో కూడా కనిపించట్లేదు. ఖచ్చితంగా మళ్ళీ కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి, బీజేపీయే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు కూడా రాజధాని నిర్మాణం విషయంలో కానీ, పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విషయంలో కానీ, పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కానీ, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి లేదంటే కొన్ని నీటి ప్రాజెక్టులకు సంబంధించి ఖచ్చితంగా కేంద్రంతో అవసరం ఉంది. ఆ అవసరం నేపథ్యంలోనే బీజేపీ ఒక రకంగా అంటే బీజేపీ ఓటు బ్యాంకు లేదంటే బీజేపీ తెచ్చే ఓట్లో సీట్ల వల్ల గెలుస్తామని కాదు, కాకపోతే భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఖచ్చితంగా బీజేపీ వెంటే ఉండాలి, మనతో బీజేపీ ఉండాలి. ఈ మూడు పార్టీలు కలిసి ఉంటేనే ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉంటుంది. అలాగే కూటమి కూడా ఎప్పటికీ వీడిపోదు, అధికారం మన దగ్గరే ఉంటుంది. అందుకే ఖచ్చితంగా మోడీని ప్రశంసించండి, మోడీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. బీజేపీ చేస్తున్న అంటే ఎన్డీఏ అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి చేస్తున్న పనులు అనేది ప్రజలకు చెప్పాలి ఈ పథకాల విషయంలో అని చెప్పారట. కాకపోతే కొంతమంది నాయకులు దాన్ని పాటించట్లేదు అనే ఆగ్రహం కూడా వ్యక్తం చేశారట Chandrababu.